ఏపీలోని విద్యార్థులకు మంత్రి నారా లోకేష్ శుభవార్త వినిపించారు. విద్యా దీవెన, వసతి దీవెన బకాయిల కారణంగా కాలేజీల నుంచి సర్టిఫికేట్లు రాక ఇబ్బందులు పడుతున్న విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పారు. అలాంటి విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇవ్వాలని అధికారులను మంత్రి ఆదేశించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ పథకాలను తీసుకువచ్చారు. విద్యా దీవెన కింద కాలేజీ ఫీజులను, వసతి దీవెన కింద హాస్టల్ ఫీజులను చెల్లిస్తూ వచ్చారు. అయితే గత ప్రభుత్వము 3,480 కోట్లు బకాయిలను యాజమాన్యాలకు చెల్లించాల్సి ఉంది. దీంతో ఈ ఫీజులు కడితేనే కానీ సర్టిఫికేట్లు ఇవ్వమంటూ యాజమాన్యాలు సర్టిఫికేట్లు ఇవ్వడానికి నిరాకరిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఇలాంటి వారికి సర్టిఫికేట్లు అందించాలని లోకేష్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం ఉన్నత విద్యాశాఖ అధికారులతో సమీక్షించిన ఏపీ మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం ట్వీట్ చేశారు. ఉన్నత విద్యా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. విద్యా దీవెన, వసతి దీవెన కింద వైకాపా ప్రభుత్వం 3,480 కోట్లు బకాయిలు పెట్టడం వల్ల విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై అధికారులతో చర్చించారు. విద్యా సంస్థలతో మాట్లాడి ముందు విద్యార్థులకు సర్టిఫికేట్లు అందించాలని సూచించారు. యూనివర్సిటీలు, డిగ్రీ కళాశాలల్లో అధ్యాపకుల పోస్టుల భర్తీకి చేపట్టాల్సిన చర్యలు, ఉన్నత విద్యలో నాణ్యతా ప్రమాణాల పెంపు, కరికులంలో మార్పులు, విద్యార్థుల్లో నైపుణ్యత పెంచడానికి పాఠ్యాంశాల్లో మార్పులు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో ఫీజులు, ప్రభుత్వ డిగ్రీ, జూనియర్ కళాశాలలో మౌలిక వసతుల కల్పన, అడ్మిషన్ల పెంపుదలకు తీసుకోవాల్సిన చర్యలు, రూసా నిధుల వినియోగంపై సమీక్షించారు. ఇవన్నీ తాను చేశానని లోకేష్ ట్వీట్ చేశారు. మరోవైపు అధికారులతో సమీక్ష సందర్భంగా నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏడాదిలోగా ఉన్నత విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తేవాలని లోకేష్ స్పష్టం చేశారు. ఉన్నత విద్యలో నాణ్యతా ప్రమాణాలను పెంచాలన్న నారా లోకేష్ విద్యార్థుల్లో నైపుణ్యం పెంచడానికి సిలబస్లో మార్పులు తెస్తామని చెప్పారు. అలాగే పరిశ్రమల అవసరాలకు సరిపడే రీతిలో కరికులం అప్డేట్ చేయాలని అభిప్రాయపడ్డారు. ఇంజనీరింగ్ విద్య పూర్తయిన తర్వాత కూడా విద్యార్థులు ట్రైనింగ్, కోచింగ్ సెంటర్లను ఆశ్రయిస్తున్నారని మంత్రి అలాంటి అవసరం లేకుండా కళాశాలల్లోనే శిక్షణ ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని అధికారులకు సూచించారు.